బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జగ్గయ్యపేటలో డయేరియా కేసులు కలకలం రేపుతున్నాయి. పట్టణంతో పాటు గ్రామాల్లోని కొన్ని ప్రాంతాల్లో మొత్తం పది కేసులు నమోదైనట్లుగా అధికారులు గుర్తించారు. ఇక మరోవైపు పెరుగుతున్న కేసులపై వైద్య ఆరోగ్య శాఖ స్పందించింది. డయేరియా విషయంలో నిర్లక్ష్యం వహించవద్దని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ఆదేశించారు. మెరుగైన వైద్య సేవలు అందించాలని సూచించారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. ఇక ప్రస్తుతానికి పరిస్థితి అదుపులో ఉందని, ఆందోళన చెందవద్దని డిహెచ్ఎంఓతో డాక్టర్ సుహాసిని వెల్లడించారు.
ఎప్పటి నుంచి ఇట్లా?
ఈ పాపగా సోమవారం నుంచి వాంతులు విరోచనాలు
ఎన్ని రోజులు అవుతుందమ్మా జాయిన్ అయ్యి?
మూడు రోజులు.
మూడు మొక్కపేటలో ఏమో రెండు రోజులు ఉన్నాం. అక్కడ డాక్టర్ ఉన్నాడు కదా, ఆ డాక్టర్ దగ్గర ఉన్నాం మూడు రోజులు ఉన్నాం.
ఆయన ఇప్పుడు పంపించింది. అసలు స్టార్టింగ్ అయితే శనివారం నుంచి విరోచనాలు.
ఉమ్, ఉమ్.
జనరాయి
కన్ఫర్మ్. మీది ఎన్ని రోజుల నుంచి?
నిన్నటి నుంచి.
ఇవాళ జాయిన్ అయినారు.
ఇక దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా గుంటూరు ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, జగ్గయ్యపేటలో డయేరియాకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి? ఇప్పటి వరకు ఎంతమంది, ఎన్ని కేసులు గుర్తించారు?
సంపత్, కృష్ణా జిల్లా జగ్గయ్యపేటలో డయేరియా ప్రబలిన తర్వాత వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తం కావడం జరిగింది. ఇప్పటికీ పది నుంచి పదిహేను కేసులు నమోదైన నేపథ్యంలో అక్కడికి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే అలానే కొంతమంది అధికారులు కూడా వెళ్ళి పరిశీలించడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ ఈ సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండే విధంగా అధికారులను కూడా అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ కూడా జగ్గయ్యపేట విషయంలో జోక్యం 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 స్పందించి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను తెలుసుకొని మెరుగైన వైద్య సేవలు అందించాలని కూడా చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే గనక గత కొన్ని రోజులుగా కృష్ణా, గుంటూరు ఉమ్మడి జిల్లాలలో కూడా డయేరియా కేసులు ఎక్కువగా నమోదవుతూనే ఉన్నాయి. గుంటూరు జిల్లాలో దాచేపల్లి, కేసానపల్లి ప్రాంతంలోను, అలానే గుంటూరు జిల్లా బాపట్ల ప్రాంతంలోను, అలానే చూసుకున్నట్లయితే గనక కృష్ణా జిల్లా జగ్గయ్యపేటలో కూడా జరిగినటువంటి డయేరియా కేసుల విషయాలకు సంబంధించి ఆరోగ్య శాఖ ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. ప్రధానంగా చూసినట్లయితే గనక కృష్ణా జిల్లా జగ్గయ్యపేటలో జరిగినటువంటి డయేరియా కేసులకు సంబంధించి ఆరోగ్య శాఖ స్పందించినటువంటి తీరు చూసినట్లయితే గనక ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండే విధంగా చర్యలు చేపట్టాలని కూడా సూచించడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే గనక ఈ కేసుల పెరుగుదలకు సంబంధించి చూసుకుంటే వైద్య ఆరోగ్య శాఖ నిర్లక్ష్యం లేకుండా ఉండాలంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే డయర్ జగ్గయ్యపేట పట్టణంలో డయేరియా కేసులు నమోదు కావడంతో పట్టణంలోని కొన్ని గ్రామాల నుంచి పది నుంచి పదిహేను కేసులు మాత్రమే నమోదయ్యాయంటూ కూడా జగ్గయ్యపేటకు సంబంధించినటువంటి సూపరింటెండెంట్ స్పష్టం చేయడం జరిగింది. అంటే ఇక్కడ ఈ కేసు నమోదైన తర్వాత స్థానిక ఎమ్మెల్యే స్పందించి అక్కడికి వెళ్ళి మాట్లాడి వారికి వైద్య సేవలు అందించాలని సూచించడం జరిగింది. ఆ తర్వాత వైద్య శాఖ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కూడా మాట్లాడుతూ కూడా మెరుగైన సేవలు అందించాలని కూడా స్పష్టం చేశారు. ఇక అవి కాకుండా చూసుకున్నట్లయితే గనక జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఈరోజు ప్రత్యేకమైనటువంటి రివ్యూ నిర్వహిస్తూ కూడా జగ్గయ్యపేట విషయాన్ని ప్రస్తావన చేయడమే కాకుండా డయేరియా కేసుల పట్ల, సీజనల్ వ్యాధుల పట్ల అధికారులంతా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా సూచించడం జరిగింది. పవన్ కళ్యాణ్ నిర్వహించినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిర్వహించిన రివ్యూలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్, అలానే మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ముగ్గురు కలిసి అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎక్కడ ఈ ప్రాంత ఈ సమయంలో ఇంటర్నల్ సీజన్ సమయంలో సీజనల్ వ్యాధులు ఏమైతే ఉంటున్నాయో వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలి, అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ కేసులు నమోదైన తర్వాత మెరుగైన వైద్యం అందించాలంటూ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే జగ్గయ్యపేట విషయంలో స్పెషల్ కేర్ తీసుకునే విధంగా కూడా మాట్లాడారు. అలానే చూసుకున్నట్లయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అధికారులందరూ కూడా సీజనల్ వ్యాధి పట్ల అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు మెరుగైన సేవలు అందించాలి, ప్రజలను చైతన్యపరచాలి, వ్యాధులకు జాగ్రత్తలు వహించే విధంగా చూసుకోవాలంటూ కూడా స్పష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆ ఎండాకాలం వెళ్ళిపోయి వర్షాకాలం ప్రారంభమవుతున్న నేపథ్యంలో సీజనల్ వ్యాధులు కామన్గా వస్తూ ఉంటాయి. అలానే కలుషిత నీరు తాగటం వల్ల డయేరియా వ్యాధులు వస్తుంటాయి కాబట్టి కలుషిత నీరు లేకుండా మంచినీరు అందించాలంటూ కూడా చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే కేసులు నమోదైన వారికి పూర్తి స్థాయి వైద్యం అందించే విధంగా చర్యలు చేపట్టాలని కూడా కోరుతున్న పరిస్థితి అయితే ఉంది.
Okay
ముఖ్యంగా చూసుకుంటే జగ్గయ్యపేట ప్రాంతంలో డయేరియా కేసుల పట్ల ప్రభుత్వం స్పీడ్గా స్పందించి వారికి చర్యలు చేపడుతున్నటువంటి పరిస్థితి అయితే కనుక కనపడుతుంది.
okay right, thank you Srinivas.